అనంతపురం జనసంద్రంగా మారింది. మండుటెండను సైతం లెక్క చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కదం తొక్కగా అనంత వెంకట్రామిరెడ్డి అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. కోర్టు రోడ్ నుంచి ఆర్టీఓ కార్యాలయం వరకు ప్రధాన రోడ్లో సాగిన నామినేషన్ మహోత్సవ ర్యాలీ ఏకంగా రెండు గంటల పాటు కొనసాగింది. ప్రచార రథం ఎక్కిన అనంత వెంకట్రామిరెడ్డి అడుగడుగునా ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. సోమవారం ఉదయాన్నే తన స్వగృహంలో సర్వమత ప్రార్థనలు చేశారు. వేద పండితులు, ముస్లిం, క్రైస్తవ మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతను ఆశీర్వదించారు. ఆ తర్వాత కోర్టు రోడ్లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పదకొండు గంటల ఐదు నిమిషాలకు ఎమ్మెల్యే అనంత స్వగృహం వద్ద వద్ద నుంచి ర్యాలీ ప్రారంభమైంది. ప్రచార రథం ముందు భాగంలో దారి పొడుగునా వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉరకలెత్తే ఉత్సాహంతో ముందుకు సాగారు. అనంతకు స్వాగతం. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు వెన్నపూస రవీంద్రారెడ్డి, ఆర్యవైశ్య యువజన సంఘం ఉపాధ్యక్షులు తిరువీధుల లోకేష్ నదీం మాట్లాడుతూ,
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఈ జన ప్రభంజనం చూస్తుంటే ప్రతి చోట మరో వైఎస్ జగన్ అనే పేరు మాత్రమే వినబడుతుంది. మన అనంతపూర్లో అర్బన్ ఎమ్మెల్యే అనంత అనంత వెంకట్రామిరెడ్డి గారు మరొకసారి భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా విజయం సాధిస్తారు. ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. మహాకూటమి ఎంత వచ్చినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విజయ ప్రభంజనాన్ని ఆపలేరని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కరు ప్రజల్లో బాగా నోట్లో నానుతున్నాయి. ఆడళ్ళ ఓట్లు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, అమ్మా మా ఓట్లు మీకే పడతాయని. చంద్రబాబు నాయుడు గారు మీరు రెండు లక్షలు కాదు ఐదు లక్షల రుణమాఫీ చెప్పినా కూడా ప్రజలు ఎవరు నిన్ను నమ్మే స్థితిలో లేరు. కేవలం Y S Jaganmohan Reddy it's not a name, it's a brand అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటాం.
నియోజకవర్గ శాసనసభ సభ్యుడు, శాసనసభ అభ్యర్థి అయినటువంటి అనంత వెంకట్రామిరెడ్డి గారు ఈరోజు వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ ర్యాలీగా తరలివచ్చి ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ దాఖలు చేయడం జరుగుతోంది. ఈరోజు ఈ యొక్క నియోజకవర్గంలో ప్రత్యేకంగా అనంతపురం జిల్లా కేంద్రమైనటువంటి ఈ యొక్క నియోజకవర్గంలో దాదాపు పదమూడు వందల కోట్లతో ఈరోజు అభివృద్ధి ఫలాలను ఈరోజు అందించడం జరిగింది. ఈరోజు రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున అనంత వెంకట్రామిరెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు సఫలీకృతంగా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు పేద బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు కూడా ఈరోజు దాదాపు పద్దెనిమిది వందల కోట్లతో ఈరోజు సంక్షేమ ఫలాలను అందించడం జరిగింది ఈ యొక్క నియోజకవర్గంలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో మనం చూసాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈరోజు ఆనాడు అనంతపురాన్ని ఆ రోజు ప్రభాకర్ చౌదరి కావచ్చు, మేయర్ స్వరూప కావచ్చు, ఈరోజు అభివృద్ధికి వచ్చినటువంటి నిధులను కూడా ఆ రోజు తమ ఇక జోబుల్లో నొక్కుకున్నటువంటి సందర్భం, అభివృద్ధిని ఆ రోజు పణంగా పెట్టి వచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ రోజు దోచుకున్నటువంటి సందర్భం మనం చూసాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు మేయర్ గారు కావచ్చు, మన శాసనసభ్యులు అనంత వెంకట్రామిరెడ్డి గారు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఈరోజు అనంతపురం నగరాన్ని సమూలమైనటువంటి అభివృద్ధిని ఈరోజు మనం చూడడం జరిగింది. అదే ఈ యొక్క అభివృద్ధి నేపథ్యంలో ఈరోజు సంక్షేమం నేపథ్యంలో ఈరోజు మళ్ళా అనంత వెంకట్రామిరెడ్డి గారు దాదాపు నలభై వేల పైచులకు అఖండమైనటువంటి మెజారిటీతో ఈ యొక్క నియోజకవర్గంలో గెలుపొందబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు అనంతపూర్ అర్బన్లో అనంత వెంకట్రామిరెడ్డి అన్న గారు నామినేషన్లు దాఖలు చేయడానికి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ స్వచ్ఛంగా ఈ రకంగా వేలాది మంది వచ్చినారు. ఈరోజు ఎస్సీ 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 బీసీ మైనార్టీలు, ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా మద్దతు ఈ రకంగా మనం చూస్తున్నాము. ఖచ్చితంగా ఏదైతే why not one seventy five చెప్పడం జరిగిందో ఖచ్చితంగా అది రీచ్ అవుతాం. అలాగే మా మైనార్టీలకి ఏ ప్రభుత్వం కూడా ఈలేని పరిస్థితిలో ఈరోజు మా జగనన్న ఏడు సీట్లు కేటాయించడం జరిగింది. ఇది ఖచ్చితంగా జగనన్నకి మనం కృతజ్ఞతలు చెప్తూ జగనన్న రుణం మా మైనార్టీలు ఎప్పుడూ తీర్చలేనిది. ఖచ్చితంగా why not one seventy five reach అవుతున్నాం. జై జగన్, జై జై జగన్.